Lok Sabha ఎన్నికలకి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. ఇందులో భాగంగా నియోజకవర్గాల నుంచి రిపోర్ట్ తెప్పించుకుంటున్న పనిలో తెలంగాణ కాంగ్రెస్ ఉన్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా revanth reddy 14 MP స్థానాలు గెలవటమే లక్ష్యంగా ముందుకెళ్తున్నట్టుగా కూడా సమాచారం అందుతుంది. ఇప్పటికే నియోజకవర్గాల వారీగా అభ్యర్థులకు సంబంధించిన సర్వే రిపోర్ట్స్ అన్నీ కూడా revanth reddy ఇంటెలిజెన్స్ ద్వారా తెప్పించుకుంటున్నట్టుగా తెలుస్తుంది. మరొక వైపు డీకే శివకుమార్ కూడా మరొక 2 రోజుల్లో తెలంగాణలో పర్యటించబోతున్నారు. స్క్రీనింగ్ కమిటీ కూడా మరొక 2 రోజుల్లో ఉండబోతుంది. ఈ స్క్రీనింగ్ కమిటీ తర్వాత revanth reddy తన అభ్యర్థులు ఎవరనే దాని మీద ఒక స్పష్టమైన ప్రకటన చేసే అవకాశాలు అయితే క్లియర్గా ఉన్నాయి. ఇప్పటికే అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయభేరి మోగించిన నేపథ్యంలో లోక్సభ ఎన్నికల్లో కూడా దాదాపుగా 14 ఎంపీ స్థానాలను గెలవటమే లక్ష్యంగా ముందుకెళ్తున్నట్టుగా కూడా సమాచారం అందుతూ ఉంది. ఇందులో భాగంగా ఎవరైతే బలమైన క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళ కోసం ఇప్పటికే కసరత్తు ప్రారంభించినట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే 150కి పైగా అప్లికేషన్స్ కాంగ్రెస్ పార్టీ వద్ద వచ్చినట్టుగా తెలుస్తూ ఉంది. దాని మీద ఇప్పటి వరకు కూడా స్క్రీనింగ్ అనేది అయితే కొనసాగుతూ ఉంది. revanth reddy అదే పని మీద ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. మరొక వైపు డీకే శివకుమార్ మరొక 2 రోజుల్లో తెలంగాణలో పర్యటించబోతున్నారు. ముఖ్యంగా రేవంత్ రెడ్డితో సమావేశం కాబోతున్నారు. లోక్సభ ఎన్నికల్లో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఎలాంటి వ్యూహంతో ముందుకెళ్ళాలి అనే అంశానికి సంబంధించి ఒక స్పష్టమైన ఒక దిశానిర్దేశం చేసే అవకాశాలు ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. మరొక వైపు కాంగ్రెస్ పార్టీ అయితే 14 ఎంపీ స్థానాలే లక్ష్యంగా ముందుకెళ్తున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే అధికార బీఆర్ఎస్ పార్టీ బీజేపీతో పొత్తులో వెళ్తుంది అనే సమాచారం వస్తున్న నేపథ్యంలో తమ వ్యూహాన్ని కూడా అందుకు అనుగుణంగా మలుచుకోవాలని revanth reddy భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ బీజేపీ కలిసి బరిలో దిగినట్లయితే కాంగ్రెస్ పార్టీకి అది కలిసి వచ్చే అంశంగా ఉంటుందని ఇప్పటికే revanth reddy వర్గం భావిస్తున్నట్టుగా కూడా సమాచారం అందుతుంది. ఏదేమైనప్పటికీ కూడా దాదాపుగా 14 ఎంపీ స్థానాలను అయితే ఈసారి తెలంగాణలో గెలుచుకునే దిశగా revanth reddy టార్గెట్గా పెట్టుకున్నట్టుగా కూడా సమాచారం అందుతూ ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే కాంగ్రెస్ సీనియర్ నేతలతో కూడా పలుమార్లు భేటీలు కూడా నిర్వహించారు. మరొకవైపు రాబోయే 2 రోజుల్లో కాంగ్రెస్ సీనియర్ నేత కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్తో కూడా భేటీ కాబోతున్నట్టుగా తెలుస్తుంది. డీకే శివకుమార్ వచ్చిన తర్వాత ఎటువంటి వ్యూహాన్ని ఇచ్చి వెళ్తారనే దాని మీద సర్వత్రా ఉత్కంఠగా మారిందనే చెప్పుకోవాలి. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి ఎంపీ అభ్యర్థులకు సంబంధించి దాదాపుగా 150కి పైనే అప్లికేషన్లు వచ్చినట్టుగా కూడా సమాచారం అందుతూ ఉంది. అందులో ఇప్పటికే కొంతమందిని స్క్రీనింగ్ చేసినట్టుగా కూడా తెలుస్తూ ఉన్నారు. మరొక వైపు బీఆర్ఎస్ పార్టీ బీజేపీ ఎవరైతే అభ్యర్థులను పెడతారనే అంశానికి సంబంధించి అక్కడ బలమైన క్యాండిడేట్లను పెట్టడానికి కాంగ్రెస్ పార్టీ కసరత్తు చేస్తుంది. దీనికి సంబంధించి ఈరోజు గాంధీ భవన్లో ఒక కీలకమైన భేటీ కూడా కాంగ్రెస్ సీనియర్ నేతలు నిర్వహించబోతున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఈసారి లోక్సభ ఎన్నికల్లో దాదాపుగా 14 ఎంపీ స్థానాలు గెలవటమే టార్గెట్గా revanth reddy పెట్టుకున్నట్టుగా కూడా సమాచారం అందుతుంది. ఇందులో భాగంగానే ఆయన కసరత్తు ప్రారంభించినట్టుగా కూడా తెలుస్తుంది. ఇప్పటికే ఎవరైతే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ వ్యూహకర్త ఉన్నారో సునీల్, ఇప్పటికే ఆ సునీల్ అనే వ్యక్తి మొత్తం నియోజకవర్గాల వారీగా రిపోర్ట్స్ అయితే తెప్పించుకున్నారు. ఏ నియోజకవర్గంలో ఎవరు, ఏ ఎంపీ నియోజకవర్గంలో ఎవరు బలమైన క్యాండిడేట్గా ఉన్నారు, ఎవరికి అక్కడ ప్లస్ ఉంది, ఎవరికి మైనస్ ఉంది అనే అంశాలకు సంబంధించి డీటెయిల్డ్ రిపోర్ట్ ఇప్పటికే revanth reddy వద్ద ఉన్నట్టుగా కూడా సమాచారం అందుతూ ఉంది. ఈ రిపోర్ట్ ఆధారంగా చేసుకొని మరొక 2 రోజుల్లో డీకే శివకుమార్ తెలంగాణకు వచ్చిన నేపథ్యంలో ఆయన ముందు ఈ రిపోర్ట్ నుంచి మొత్తం అభ్యర్థులకు సంబంధించి ఒక తుది నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈసారి బీఆర్ఎస్ పార్టీ గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో తొలుతగా అభ్యర్థులను ఏ విధంగా అయితే ప్రకటించిందో అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల మీద తొలుతగానే క్లారిటీ ఇచ్చిన తర్వాతే ఫీల్డ్లోకి దిగాలని కూడా భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే చాలామందికి కూడా కొంతమందికి ఎవరికైతే కన్ఫామ్గా అనుకుంటున్నారో వాళ్ళకైతే క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి వెళ్ళినట్టుగా కూడా సమాచారం అందుతూ ఉంది. తమ తమ నియోజకవర్గాల్లో పనులు చేసుకోవాలని కూడా revanth reddy స్పష్టం చేసినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఒక 5 నుంచి 8 మంది ఎంపీల వరకు కూడా ఆ స్పష్టమైన అధికారికంగా కాకపోయినప్పటికీ కూడా అనధికారికంగా ఒక హామీ అయితే వచ్చినట్టుగా తెలుస్తుంది. డీకే శివకుమార్తో చర్చించిన తర్వాత ఒక ఫైనల్ లిస్టుని పొందుపరిచిన తర్వాత దాన్ని అధిష్టానంకి పంపించి అక్కడి నుంచి అప్రూవల్ తీసుకున్న తర్వాత revanth reddy అధికారికంగా ఒక ప్రెస్ మీట్ పెట్టి తెలంగాణ ఎంపీ క్యాండిడేట్స్ని అయితే అనౌన్స్ చేసే అవకాశాలు అయితే క్లియర్గా కనిపిస్తున్నాయి. మరొక వైపు బీజేపీ కూడా రేపటి నుంచి రథయాత్రలు చేయబోతుంది. ఇప్పటికే బీజేపీ కొంతమంది క్యాండిడేట్స్కి అయితే క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది, మీరే బరిలో ఉంటారని కూడా చెప్పింది. అధికారికంగా ప్రకటన చేయనప్పటికీ కూడా అనధికారికంగా చాలామందికి కూడా ఓకే చెప్పిన నేపథ్యంలో తమ తమ ఎంపీ నియోజకవర్గాల్లో ఆ క్యాండిడేట్స్ అయితే ఇప్పటికే పనిచేసుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. బీజేపీ ఇప్పటికే రథయాత్ర అనే పేరుతో రేపటి నుంచి ఫీల్డ్లో ఉండబోతుంది. మరొక వైపు బీఆర్ఎస్ పార్టీ పొత్తుకు సంబంధించి ఇంకా క్లారిటీ రాలేదు. పొత్తు మీద ఒక క్లారిటీ వచ్చిన తర్వాత అభ్యర్థులకు సంబంధించి కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మనకు అందుతున్న సమాచారం ప్రకారం బీఆర్ఎస్ పార్టీ లోక్సభ ఎన్నికల్లో బీజేపీతో పొత్తుతో వెళ్ళటానికే సుముఖత వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన ప్రపోజల్ కూడా అమిత్ షా ముందు ఉంచినట్టుగా కూడా సమాచారం అందుతూ ఉంది. అయితే బీజేపీ పెద్దలు దీని మీద ఎటువంటి నిర్ణయం తీసుకుంటారనేది అయితే వేచి చూడాలి. ఎందుకంటే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందు బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్గా ఉన్న ఈ పోటీ ఇప్పుడు బీజేపీ అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఒకటే ఎస్టాబ్లిష్ చేసింది. బీజేపీ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ రెండు కుమ్మక్కై ఉన్నాయనేదైతే ఎస్టాబ్లిష్ చేసింది. అది ఒక విధంగా కాంగ్రెస్ పార్టీకి కలిసి వచ్చిన అంశంగానే మారింది. అయితే ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో బీజేపీతో పొత్తు పెట్టుకున్నట్లయితే అది బీఆర్ఎస్ పార్టీకి కలిసి వస్తుందా లేదా మళ్ళీ అసెంబ్లీ ఎన్నికల్లాగానే నెగిటివ్ రిజల్ట్ వస్తుందా అనే అంశానికి సంబంధించి పలువురు సీనియర్ నేతలు కేసీఆర్ కూడా అడ్వైజ్ చేసినట్టుగా తెలుస్తుంది. కేసీఆర్ దీని మీద ఇక తుది నిర్ణయం తీసుకోవాల్సింది ఉంది. అయితే కేసీఆర్కి అయితే బీఆర్ఎస్ పార్టీ బీజేపీతో పొత్తుతో వెళ్తేనే బాగుంటుంది అనేది అయితే సుముఖత వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ ఒంటరిగా బరిలో దిగాలనేది అయితే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. చూడాలి, బీఆర్ఎస్ పార్టీ పొత్తుకు సంబంధించి ఒక క్లారిటీ వచ్చిన తర్వాత క్యాండిడేట్లకు సంబంధించి కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం చాలా క్లియర్ కట్గా ముందుకు వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. 14 మంది ఎంపీలు గెలవటమే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ ప్రణాళికను రూపొందించుకుంటుంది. అందులో భాగంగానే డీకే శివకుమార్ మరొక 2 రోజుల్లో తెలంగాణలో పర్యటించబోతున్నారు. అభ్యర్థులకు సంబంధించి ఒక తుది నిర్ణయం తీసుకోబోతున్నారు. తుది నిర్ణయం తీసుకున్న తర్వాత ఈ జాబితాను అధిష్టానానికి పంపించబోతున్నారు. అధిష్టానం తమ నిర్ణయాన్ని ప్రకటించిన తర్వాత ఇక్కడున్న కాంగ్రెస్ సీనియర్ నేతలు కావచ్చు, revanth reddy కావచ్చు, అధికారికంగా తమ అభ్యర్థుల్ని ప్రకటించే అవకాశాలు క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి.